వ్యక్తిని కనుక ఎన్నుకుని ఆ వ్యక్తిని రాష్ట్ర కమిటీకి జత చేయవలసిన బాధ్యత ఆ జిల్లా ఆపరేటర్ల మీద ఉంది. ఆ యొక్క ఇరవై ఆరు మంది కూడా ఈ యొక్క కమిటీలో సభ్యులే. ఆ ఇరవై ఆరు ఈ యొక్క కమిటీ అందరూ కూర్చునే నిర్ణయ నిర్ణయాత్మకమైనటువంటి విషయాల్ని తీసుకుని ఆ విషయాలన్నింటినీ కూడా ప్రతి ఆపరేటర్కి కూడా తెలియజేయడం జరుగుతుంది. ప్రతి జిల్లా నుంచి కూడా ఒక వ్యక్తి ఈ యొక్క కమిటీలోకి వస్తాడు. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి. శ్రమించి కష్టపడేటువంటి నాయకుడిని ఆ ప్రతి జిల్లా నుంచి పంపిస్తారని ఈ యొక్క సభాముఖంగా మీ అందరికీ కూడా చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను.
ఆ మీ సేవ అనే ఒక మర్రి చెట్టు లాంటిది. ఆ మర్రి చెట్టు కింద మనం ఇంతమంది బతుకుతున్నాం. ఒక విషయం అంటే నేను మీ సేవ పెట్టాక నా కూతురు పెళ్లి చేశాను, నా కొడుకు చదివించుకున్నాను. ఈ రోజుని మా అబ్బాయి ఐడిఎఫ్సి మేనేజర్ చేస్తున్నాడు. కానీ నేను మీ సేవ చేయవలసిన పని లేదు. కానీ నాతో పాటు నా సోదరులందరూ కూడా బాగుండాలి, నేను బాగుండాలి, నాతో అందరూ బాగుండాలని ఒక సదుద్దేశం మీద ఈ మీ ఎక్కడ మీటింగ్ జరిగినా నేను వస్తాను. కాళహస్తి మీటింగ్ కూడా వచ్చానండి, కానీ ఎవరు రావట్లేదు సరిగ్గా. ఎందుచేతండి? వివిధ వివిధ రకాల వ్యాపారాలు ఉన్నాయి, మనకి మీ సేవతో పని లేదు.
ఎప్పుడు రహస్యంగా ఉంటుంది, జెండా ముందు ఉంటుంది. కానీ ఇక్కడ మీరు ఏమైతే చేయదలుచుకున్నారో పబ్లిక్ డొమైన్లో పబ్లిక్గా ప్రతి ఒక్కరికి చెప్పి అవసరమైతే సలహాలు సూచనలు తీసుకుని మాత్రమే చేయాలనేది నా ఫస్ట్ సలహా. పాయింట్ టూ, ఎవరైనా ఆపరేటరు మీకు ఏదైనా సమస్య మీద ఫోన్ చేస్తే నేను బిజీగా ఉన్నానయ్యా, ఒక పది నిమిషాల తర్వాత నీకు మళ్ళీ రెస్పాండ్ అవుతానని చెప్పండి. కానీ నువ్వు మీ జిల్లా వాడిని అడుగు, పక్క జిల్లా వాడిని అడుగు, నాకెందుకు ఫోన్ చేసావు, you useless fellow, ఇటువంటి పదాలు దయచేసి ఎక్కడ ఎప్పుడు మాట్లాడకండి. నెంబర్ టూ. త్రీ, ఫస్ట్ ఫైనాన్షియల్గా ఇది అవ్వండి. ఫైనాన్షియల్ లేనప్పుడు మీరు ఏమీ చేయలేరు. ఇలాంటి ఫంక్షన్ ఒకసారి చేస్తారు, రెండుసార్లు సొంత డబ్బులతో అవుతాయి. కానీ మీరు సభ్యత్వాలు ఇవ్వండి, ఖచ్చితంగా జిల్లా కమిటీలు తీసుకోండి. ప్రతి వారి అభిప్రాయాన్ని తీసుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు ఎన్నుకోబోయే సభ్యులదే, కార్యవర్గ సభ్యులదే. దయచేసి ప్రతి పాయింట్ని చూసుకోండి, ఎక్కడా డివేట్ అవ్వకండి. డివేట్ అయ్యే సందర్భం వస్తే కనుక ఒకటికి రెండు సార్లు పునరాలోచన చేసుకుని మాత్రమే ముందుకు వెళ్ళండి. డిఎస్డి ఆఫీస్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక కరెక్ట్ వేలో వెళ్ళండి, ఒక ప్రొసీజర్ స్టార్ట్ చేసుకోండి. అంతే తప్ప మేము అనేసుకున్నామండి, మీరు ఫోన్ ఎత్తలేదు, ఇటువంటి వద్దు. వన్ డే బిఫోరే ప్రిపేర్ అవ్వండి. ఫైనల్ కంక్లూజన్ వచ్చిన తర్వాత మాత్రమే ఎక్కడికైనా అప్రోచ్ అవ్వండి. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు వచ్చేవాళ్ళు ఎవరన్నా సరే లోకేష్ గారి అపాయింట్మెంట్ కోసం శతవిధాల ప్రయత్నం చేయాల్సిన పూర్తి బాధ్యత వీళ్ళ మీదే ఉంది.
ఎందుకనంటే ఆయన అపాయింట్మెంట్ ఇస్తే కానీ మన సమస్యల మీద కన్క్లూజన్ రాదు. మనం ఏమీ గొంతెమ్మ కోరికలు అడగట్లా, ఆయన పాదయాత్రలో చెప్పిన వాటి మీద మాత్రమే మనం రిక్వెస్ట్ అడుగుతున్నాము. కారణాలు తెలియదు కానీ ఇంతవరకు ఫైల్ ఎక్కడ ఉందో కూడా ఎవరో తెలియదు. మా రాజమండ్రి అర్బన్ ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మాట్లాడి సార్ ఇలా ఉంది అంటే లేదు లేదు అంటే ఐటీఎన్సీకి మేము ఖచ్చితంగా మేము కన్వర్ట్ చేస్తున్నాం. ఈ రోజుకి ఇప్పటికీ ఆ ఫైల్ ఎక్కడ ఉన్నది అనేది బ్రహ్మరహస్యం. ఎందుకు ఆగింది, ఎక్కడ ఆగింది అనేది గత అసోసియేషన్లో సభ్యులు ఇంతవరకు చెప్పని అంశం అది. సో అటువంటి థింగ్స్ ఎక్కడ రానివ్వద్దు. సెకండ్ వచ్చి ఈ మధ్యకాలంలో నిన్న కూడా ఒక రాత్రి ఒక సందర్భంలో ఒక వ్యక్తి ఫోన్ చేసి మీలో ఎవరికైనా ఒక ఐఏఎస్ ఆఫీస్తో మాట్లాడే టాలెంట్ ఉందా అంటే ఒక క్వశ్చన్ అనమాట. అంటే మీరు అసోసియేషన్ పెట్టడానికి ముందుకు వెళ్తున్నారు కదా, మీలో ఎవరికైనా ఒక ఐఏఎస్ ఆఫీసర్తో పబ్లిక్గా మాట్లాడగలరా అంటే వీళ్ళు ఏదో పుట్టుకతో ఐఏఎస్ ఆఫీసర్తో వచ్చినట్టు ఇక్కడ ఉన్న వాళ్ళకి రానట్టుగా వాళ్ళ భావన. సో ఇవి ఛాలెంజెస్ ఎక్కువ, వెన్నుపోట్లు ఎక్కువ, తట్టుకుని నిలబడగలిగితేనే ఉండాలి. మోర్ ఓవర్ ఎవరైనా నాయకత్వ స్థానానికి వచ్చినప్పుడు అతని సొంత సమయం, సొంత ధనం, కాలం అన్నీ ఖర్చు పెట్టగలిగితేనే రండి. వచ్చిన తర్వాత మా సొంత డబ్బులతో వెళ్తున్నాం, మా డబ్బులు ఖర్చు అవుతున్నాయి, మా టైం పోతుంది, ఇటువంటి మాటలు మాట్లాడే వాళ్ళు ఎవరు కూడా వచ్చి ఇబ్బంది పడకండి, ఇతరులు ఇబ్బంది పెట్టకండి. చివరిగా నేను చెప్పేది ఏంటంటే సంఘాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా మీ సేవా బోర్డు కాపాడటానికి, నిర్వాహకుడు అభివృద్ధికి తోడ్పడేవాడు ఎవరైనా సరే కలిసి వెళ్ళడానికి ఎప్పుడూ అందరూ ముందు రావాలని కోరుకుంటూ నాకు ఈ
లేదు. ఎందుకు ధైర్యం లేదు? లాగిన్ అయిపోతే మీ ప్రాణాలు పోతాయా? పోవు కదా. అందుకే ఇప్పుడు నేను చెప్పేది ఒకటే, నేను ఒక ఆడపిల్లగా ఉండి అన్ని జిల్లాల నుంచి ధైర్యంగా ఎమ్మెల్సీ కంటెస్ట్ చేశాను. నేను ఎవరికీ భయపడలేదు. వైసీపీ నుంచి చాలా ఒత్తిళ్ళు వచ్చాయి, టీడీపీ నుంచి వచ్చాయి. తర్వాత అయ్యన్ గారు చెప్పిన తర్వాత కూడా నేను డ్రాప్ అవ్వలేదు. కానీ ఓటింగ్ అంతా మీకే వేయిస్తాము, సెకండ్ ఓటింగ్ మేము తీసుకుంటామని చెప్పాము. అయినా వంద ఓట్లు వచ్చాయి. అడిగారు వంద ఓట్లు వచ్చాయి, నీ పదిహేడు వేలు ఓట్లు వేయమ్మా అంటే మా మీసేవ ఓట్లన్నీ మీకే వేస్తాం సార్ అని చెప్పాను అనమాట. వెరీ గుడ్ అమ్మా, మీకేం కావాలన్నా మేము చేస్తామని అన్నారు. కానీ ఇప్పటివరకు ఏం చేయలేదు. తప్పు ఎక్కడ జరుగుతుందంటే ఈఎస్టీ డిపార్ట్మెంట్కి మన యూనియన్ వాళ్ళకి, అంటే ముందు ఉన్న యూనియన్ వాళ్ళకి కరెక్ట్గా మన ప్రాబ్లం ఏంటో చెప్పే అవగాహన వాళ్ళకి లేదు. ఏమనుకుంటా అనుకోండి, నాకైతే అభ్యంతరం లేదు. ఎందుకంటే ఎప్పుడు వెళ్ళినా సరే వాళ్ళు అక్కడ మాట్లాడేది ఆధార్ కోసమే మాట్లాడతారు. నేను మూడు సార్లు వెళ్ళాను ఈఎస్టీ డిపార్ట్మెంట్కి. వెళ్ళినప్పుడు భగత్ సార్ చెప్పారు, సార్ మాకు బయోమెట్రిక్ ఎందుకు పెట్టారు మీరు అని అడిగితే ఆయన అన్నారు, మాకేం సరదా అమ్మా, మీ వాళ్ళు వచ్చి అడిగారు పెట్టామన్నారు. తర్వాత ఐడీస్ కోసం కూడా అడిగారమ్మా ఏంటి అనేసి మీ వాళ్ళే వచ్చి అడిగారు అన్నారు. సార్ అది ఎంతవరకు కరెక్ట్ సార్? యూనియన్లో ఒక నలుగురు నాయకులు వచ్చి మీకు చెప్తే చేసేస్తారా? జిల్లాల వైజ్గా ప్రతి ఒక్కరిని పిలిచి అడిగి కోఆర్డినేట్ చేసి ఇలాగ ఐడీస్ అడుగుతున్నారు, మీకు ఎంతవరకు ఇష్టం కాదనే విషయం మీరు చెప్పాలి కదా సార్ అంటే నన్ను యూనియన్లో అందరూ తిట్టారు. నువ్వు ఎందుకు వెళ్ళి అడిగావు, నువ్వు ఎందుకు వెళ్ళి చేసావు, భగత్ సార్తో తిట్టించారు నన్ను నా చేత.
అక్కడి నుంచి గొడవ మొదలైంది యూనియన్కి నాకు. నన్ను బ్లాక్ చేశారు, నా లాగిన్ ఆఫ్ చేశారు. అది జరిగిందనమాట. ఇప్పుడు ఒక ప్రాబ్లం వస్తే దానికి సొల్యూషన్ ఎతకాలి కానీ ప్రాబ్లమ్స్లో తోసేయకూడదు. యూనియన్ వాళ్ళకి నాకు అర్థం కాదు, ఒక ఐదుగురు వెళ్తారు, మొత్తం అన్ని జిల్లాల తాలూకు ప్రాబ్లమ్స్ వాళ్ళు తీసుకెళ్తారా? లేదు. ఎప్పుడు వెళ్ళినా ఆధారే మాట్లాడతారు. ఎందుకంటే దానికి నేనే సాక్షి, నేనే సాక్షి. మూడు సార్లు వెళ్ళాను, మూడు సార్లు వాళ్ళు ఆధార్ కోసమే మాట్లాడారు. తర్వాత మనకి రామనాథ్ రెడ్డి సార్ ఉండేవారు, అతను కూడా అతనే అదే చెప్పారు, ఎప్పుడు వచ్చినా ఆధార్ కోసమే మాట్లాడతారు కానీ మీ తాలూకు ప్రాబ్లమ్స్ కానీ ఏమి మాట్లాడరు, మాట్లాడకపోతే మేము ఏం చేస్తాం అనేసి. అంటే మీ సేవ అంటే జీరో. ఇప్పుడు ఇప్పుడు ఇందాక మేము వచ్చేటప్పుడు ఒక ఆయన సార్ మాట్లాడారు, నిండా మునిగిపోయాం, నిండా మునిగిపోయాం. ఇప్పుడు గవర్నమెంట్కి ఏం కావాలి? ఓటు బ్యాంకింగ్ కావాలి. అది మీ సేవ ద్వారా ఇంతమంది ఫ్యామిలీస్ ఉన్నారు, ఇంత ఓటు పోతుందని మనం తెలియజేయాలి. తెలియజేయాలంటే అందరూ రోడ్డు ఎక్కాలి. రోడ్డు ఎక్కే ముందు మనం ఏం చేయాలి? ఒక్క మంచి ప్రణాళిక వేసుకొని పవర్ఫుల్ అన్నమాట, ధర్మంగా న్యాయంగా ఉన్న వ్యక్తిని మనం ఎన్నుకోవాలి. ఎవరైతే అర్ధరాత్రి అయినా సరే అపరాత్రి అయినా సరే సార్ ఈ ప్రాబ్లం ఉంది అంటే దానికి సొల్యూషన్ మాట్లాడే అతన్నే మనం ఎన్నుకోవాలి. అంతేగాని ఈడు మా అన్న, ఈడు మా తమ్ముడు, వాడికి లాగిన్ లేదు, ఇవన్నీ పక్షపాతం లేకుండా న్యాయంగా ఎవరుంటారో, ధర్మంగా ఎవరుంటారో వాళ్ళని మనం ఎన్నుకొని అతని ద్వారా మన ప్రాబ్లమ్స్కి ఈఎస్సీకి తీసుకెళ్ళాలి. ఒక్కరితో ఒక్కరితో అయిపోదు ఇది, అందరూ ఉండాలి.